నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయి అధికారం కోల్పోయినటువంటి బీఆర్ఎస్ పరిస్థితి ప్రస్తుతం ముందు నుయ్యి వెనుక గోయిలా ఖచ్చితంగా తయారైందని ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఇప్పటికే ఆ పార్టీకి చెందినటువంటి నేతలు కాంగ్రెస్లోకి రావడానికి పెద్ద ఎత్తున క్యూ కడుతున్నారు. ఈ క్రమంలో రాబోయే లోక్సభ ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేయడం కష్టమనే వాదన ఇవాళ గులాబీ పార్టీ లీడర్ల నుంచి వ్యక్తమవుతుంది. మరీ ముఖ్యంగా కొంత పార్టీ మనుగడ కోసం బీజేపీతో దోస్తీ చేసేందుకు బీఆర్ఎస్ ప్రయత్నాలు చేస్తున్నట్టు కూడా టాక్ వినిపిస్తుంది. సో ఇప్పటికే ఈ మేరకు రెండు పార్టీల అగ్రనేతల మధ్య కొంత సంప్రదింపులు కూడా జరుగుతున్నట్లు కూడా కొంత సమాచారం ఉంది. అయితే ఎన్డీఏలో ఎప్పుడు చేరాలన్న అంశం పైన కొంత గులాబీ బాస్ మళ్ళా గులాలు పడుతున్నట్లు కూడా తెలుస్తుంది. ఎందుకంటే లోక్సభ ఎన్నికలకు ముందే చేరితే కలిగే లాభ నష్టాలు, రిజల్ట్స్ తర్వాత చేరితే వచ్చే ప్రయోజనాల గురించి కూడా ఆయన పూర్తి స్థాయిలో ఇప్పటికే సంప్రదింపులు జరుపుతున్నట్టు కూడా కొంత ఆరాధిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఇక గులాబీ బాస్ కొత్త ఎత్తు కూడా తెరదీస్తున్నారనే చర్చ ప్రధానంగా అట్లాంటి ప్రశ్న ఇవాళ మెదులుతోంది అందరి మొదలు. ఎందుకంటే తన రాజకీయ ఎదుగుదల కోసం ఎలాంటి నిర్ణయానికైనా కూడా ఏ పార్టీతో అయినా కూడా పొత్తు పెట్టుకోవడానికి వెనుకాడరు కేసీఆర్. సో ఇక ఆ సమయానికి తను అనుకున్నది అనుకున్నట్టుగా పూర్తి చేయడమే గులాబీ బాస్ కేసీఆర్ యొక్క కొత్త వ్యూహంగా చెప్పుకోవచ్చు. అయితే జాగ్రత్తగా గుర్తు తెచ్చుకుంటే తెలంగాణ ఉద్యమ సమయంలో ఎమ్మెల్సీ ఎన్నికలను తమకు అండగా నిలవాలని కోరుతూ అప్పట్లో బీజేపీ రాష్ట్ర కార్యాలయానికి తమ పార్టీ అగ్రనేతల్ని పంపించి మరీ రాయబారం చేశారు కేసీఆర్ అని కూడా ఖచ్చితంగా చెప్పుకోవాలి. అది ఇవాళ కూడా ఇప్పటికి కూడా ఎవరు మర్చిపోలేనటువంటి సంఘటనగా చెప్పుకోవచ్చు. అయితే తెలంగాణ సాధన తర్వాత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి అధికారం కొంత చలాయిస్తున్నటువంటి వేళలో కూడా తాము ఎప్పుడు కూడా బీజేపీ సాయం కోరలేదని, ఆ పార్టీతో తమకు ఎలాంటి సంబంధాలు లేవంటూ కూడా కొంత మాట్లాడినటువంటి కేసీఆర్ ఇప్పుడు అదే కమలం పార్టీతో పొత్తు కోసం కింద మీద పడుతున్నట్టు కూడా ఇవాళ బీఆర్ఎస్లోనే చర్చ జరుగుతుంది. ఎందుకంటే మారినటువంటి రాజకీయ సమీకరణల నేపథ్యంలో త్వరలో రానున్నటువంటి లోక్సభ ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేస్తే వచ్చే తలనొప్పుల గురించి కూడా పెద్దగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. అది అది కేసీఆర్కి తెలియంది కూడా కాదు. అయితే అసెంబ్లీ ఎన్నికలకు లోక్సభ ఎన్నికలకు మధ్య కొంత భావోద్వేగం కొంత డిఫరెంట్గా ఉంటుంది. అదే విషయం రెండు వేల పద్దెనిమిది చివరిలో జరిగినటువంటి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం సాధించినటువంటి నాటి బీఆర్ఎస్ ఇప్పుడు ఐదారు నెలలకే రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో కూడా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కూడా ఎదుర్కొంది. మరోవైపు సారు కారు పదహారు అంటూ కూడా భారీగా ప్రచారం చేసినా తెలంగాణ ఓటర్లు పట్టించుకోలేనటువంటి పరిస్థితి. మరి అట్లా బీఆర్ఎస్ను పట్టించుకోకపోగా బీజేపీ కాంగ్రెస్ పార్టీలకు కూడా ఇచ్చినటువంటి సీట్లతో కేసీఆర్ అనుకో కొంత ఆత్మరక్షణలో పడినటువంటి పరిస్థితి కూడా అప్పట్లో ఉంది. అయితే అధికారం చేతిలో ఉన్నటువంటి అప్పట్లోనే ఫలితాలు ఇలా ఉంటే ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కొంత ఓటమి పాలు కావడం, మరోవైపు మేడిగడ్డ ప్రాజెక్టు కొంత నీడలా కా బీఆర్ఎస్ పార్టీని తరుపుతున్నటువంటి నేపథ్యంలో, రేవంత్ ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత లేనటువంటి నేపథ్యంలో ఏ ఎజెండాతో ఇవాళ ప్రజల్లోకి వెళ్తారన్న ప్రశ్న ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నేతల్లో ఉంది, మరోవైపు ప్రజల్లో కూడా చర్చకు ఉంది. ఇక తాము అధికారంలో ఉన్నటువంటి తొమ్మిదిన్నర ఏళ్ల కాలంలో అధికారం చేతిలో లేని పార్టీ చల్లని రూపాయిగా పేర్కొంటూ వారిని గెలిపిస్తేనే ఎలాంటి ప్రయోజనం ఉండదన్న వాదనను వినిపించారు. మరోవైపు అలాంటప్పుడు ఇప్పుడు అందుకు భిన్నమైనటువంటి వాదన కూడా వినిపించే నమ్మే పరిస్థితిలో ప్రజలే ఉన్నారని కూడా గులాబీ పార్టీలో జరుగుతున్నటువంటి చర్చ. సో ఇట్లాంటి సందర్భంలో ఇప్పుడున్నటువంటి మోడీ సెంటిమెంట్ నేపథ్యంలో వచ్చే ఎన్నికల్లో మోడీ కొంత హ్యాట్రిక్ పీఎం చేయాలన్న నినాదంతో ఎన్నికలు జరగబోతున్నాయని మాత్రం ఖచ్చితంగా స్పష్టంగా చెప్పుకోవాలి. సో ఇలాంటి వేళ బీజేపీతో పొత్తు మినహా మరో దారి లేనటువంటి పరిస్థితి బీఆర్ఎస్ ముందుంది. దీంతో ఒకవేళ పొత్తు లేని పరిస్థితిలో మూడు నుంచి నాలుగు వరకు మాత్రమే సీట్లు వచ్చే అవకాశం ఉందంటూ కూడా విశ్లేషకులు చెప్తారు. దీంతో బీజేపీతో స్నేహహస్తం చాచేందుకే కొంత బీఆర్ఎస్ పార్టీ ప్రయత్నాలు చేస్తున్నట్టు చెప్పుకోవచ్చు. అయితే వీరి ప్రయత్నాలకు బీజేపీ అధినాయకత్వం సానుకూలంగా స్పందించడం లేదనేది కూడా కొంత తెలుస్తుంది. దీంతో ఎన్నికలకు కొంత మరింత సమయం ఉన్నటువంటి నేపథ్యంలో ఏది ఎలా ఉంటుందో మోడీ చేతిలోనే ఉన్నటువంటి అవకాశాలు, మరోవైపు గులాబీ అధినాయకత్వం కసరత్తు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒకవేళ కలిస్తే ఎట్లా ఉంటుంది, లేకపోతే ఎట్లా ఉంటుంది అనే దాని మీద కూడా కొంత కసరత్తు జరుగుతుంది. గులాబీ పార్టీ స్నేహస్తం ఏ పరిస్థితిలో చాచిందన్న విషయం పైన కూడా కొంత కమల్నాథులకు బాగా తెలుసు అన్న మాట కూడా కొంత చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఏం జరుగుతుందో మాత్రం ఖచ్చితంగా వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag U.